కృష్ణ వందే జగద్గురు. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నిగూఢ తత్వార్థ బోధిని ముప్పై నాలుగవ పద్యం. అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారినెల్ల తొలగొట్టు, చెప్పు తినడు కుక్క చెరుకు తీపెరిగిన విశ్వదాభిరామ వినురవేమ. భావం: మన శరీరంలో మనసు, బుద్ధి, చిత్తం అంతరంగంలో పనిచేయగా బాహ్యంన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు పనిచే పనిచేయగా కార్యములన్నీ జరుగుతున్నాయి. బయటి ఒక్క చిన్న పని అయినా శరీరంలోని ఇరవై మూడు భాగాలు పనిచేయవలసి ఉంటుంది. జీవుడు అహం మాత్రం ఏం పని చేయక జరిగిన పనిలోని కష్టసుఖములను జీవాత్మ అనుభవించును. అహం మాత్రం ఏం పని చేయక ఇంద్రియముల ఇంద్రియముల కార్యములన్నీ నీ వల్లనే జరుగుతున్నాయని జీవునికి అహం బోధించుండును. అహం మాట వినే జీవుడు సర్వకార్యములకు నేనే కర్తనని అహంభావం పొందును. అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారినెల్ల తొలగొట్టునన్నట్టు అల్పబుద్ధి అనగా అహమని, దానికి అధికారం ఇచ్చిన వాడు జీవుడని, తొలగ తొలగబడ్డవారు ఇంద్రియ ముఖ్యమైన మనసు, బుద్ధి, ఇంద్రియములని తెలియవలెను. చిన్నప్పటి నుంచి సర్వకర్మ కార్యములకు కర్త నేనేనని అనుకున్న జీవుడు కర్మలు అంటగట్టుచును. అందువలన జ్ఞానం గురించి ఎప్పుడైనా తెలుసుకోవాలని శ్రద్ధ కలిగిన అహం, అజ్ఞానానికి అలవాటు పడిన అహం మాత్రము జీవుని మాట వినక అజ్ఞానాన్నే బోధించుండును. కనుక చెప్పు తినటి కుక్క చెరుకు తీపి అన్నారు. చెరుకు తీపి అనగా జ్ఞానం యొక్క అర్థం జ్ఞానం అని తెలియవలెను. చేరు కుక్క చెప్పు తినటి కుక్క అనగా అజ్ఞానాన్ని బోధించు జీవునికి అజ్ఞానం బోధించు అహం అని తెలియవలెను.